ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, వ్యాసుల వారు మనకు అందించినటువంటి 18 అధ్యాయాల రూపంలో గల భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముల వారు 38 నామాలతో పిలువబడడం జరిగింది. అలాగే అర్జునుల వారు 24 నామాలతో పిలువబడడం జరిగింది. అయితే ఈ వీడియోలో ముందుగా శ్రీకృష్ణ పరమాత్ముల వారికి గల పవిత్రమైనటువంటి 38 నామాలు ఏమిటనేటువంటి విషయాన్ని తెలియజేసి, ఆ తర్వాత అర్జునుల వారి యొక్క నామాలను గురించి కూడా తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. మొత్తం భగవద్గీతలో సంజయుల వారు కొన్నిసార్లు, అలాగే అర్జునుల వారు కొన్నిసార్లు శ్రీకృష్ణ పరమాత్ముల వారిని ఏ ఏ నామాలతో పిలువబడడం జరిగిందంటే, అచ్యుతుడు, అనంతుడు, అప్రతిమ ప్రభావుడు, అధిసూదనుడు, జనార్దనుడు, దేవుడు, దేవదేవుడు,
దేవవరుడు,
దేవేశుడు, పరమేశ్వరుడు, పురుషోత్తముడు, ప్రభువు, భగవంతుడు, ఆద్యుడు, కమలపత్రాక్షుడు, కేశవుడు, భూతభావనుడు, భూతేశుడు, మధుసూదనుడు, మహాత్ముడు, మహాబాహువు, మాధవుడు, యాదవుడు, యోగి, యోగీశ్వరుడు, కేశినిషూదనుడు, గోవిందుడు, జగత్పతి, జగన్నివాసుడు, హర్షిణేయుడు, వాసుదేవుడు, విశ్వమూర్తి, విశ్వేశ్వరుడు, విష్ణువు, సర్వుడు, సహస్రబాహువు, ఋషికేశుడు. ఈ విధంగా 38 నామాలతో శ్రీకృష్ణ పరమాత్ముల వారు ఈ గీత యందు పిలువబడడం జరిగింది. అయితే ఇక అర్జునుడికి గల ఆ 24 నామాలు ఏమిటంటే, అనఘుడు, అనసూయుడు, అర్జునుడు, కపిధ్వజుడు, కిరీటి, కురుప్రవీరుడు, కురునందనుడు, కురుశ్రేష్ఠుడు, కురుసత్తముడు, కౌంతేయుడు, గుడాకేశుడు, తాత, దేహభృతాంబరుడు, ధనంజయుడు, పరంతపుడు, పాండవుడు, పార్థుడు, పురుషర్షభుడు, భరతర్షభుడు, భరతశ్రేష్ఠుడు, భరతసత్తముడు, భారతుడు, మహానుబాహువు, సవ్యసాచి. ఈ విధంగా 24 నామాలతో అర్జునుల వారు ఈ గీత యందు పిలువబడడం జరిగింది. కాబట్టి ఎవరైతే నరనారాయణులైనటువంటి కృష్ణార్జునుల యొక్క పవిత్ర నామాలను ప్రతిరోజు పఠిస్తూ ఉంటారో వారికి, ఎవరైతే ధర్మబద్ధంగా జీవిస్తూ ఉంటారో వారికి శీఘ్రంగా జ్ఞానసిద్ధి కలిగి పరమేశ్వర తత్వం బోధపడుతుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.